వచ్చే పదేండ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి ఢోకా లేదని ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాస రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పట్టణంలోని ప్రజాసేవ భవన్లో ఏర్పాటు చేసిన రాంపూర్ భోజారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చేరికల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పట్టణంలోని ఖుర్షీద్ నగర్ నుండి ward president Syed Anja colony general secretary Sheikh Ahmed, S C C మహిళా అధ్యక్షురాలు బేబీ కానందే, వార్డు మెంబర్లు దేవిదాస్, ధర్మేజులతో పాటు పెద్ద సంఖ్యలో వచ్చిన వారందరికీ కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న ఎన్నికల వైపే గెలిపే లక్ష్యంగా పనిచేయాలని నాయకులకు, కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. ప్రజలు మెచ్చే చక్కటి ప్రజాపాలన అందిస్తున్న రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ప్రజా సంక్షేమం దిశగా ముందుకు పోతుందన్నారు. ఇలాంటి ప్రజాప్రభుత్వం మరో పదేళ్ల పాటు అధికారంలో కొనసాగుతుందన్న ధీమాను ఆయన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే పేదలకు మేలు చేసే ప్రభుత్వం అన్నారు. ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చిన సర్కార్ వంద రోజుల్లోనే ఐదు హామీలు అమలు చేసిందన్నారు. ఇచ్చిన మాట మీద నిలబడే ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందన్నారు. వచ్చే ఎలక్షన్లు ఏవైనా చేతి గుర్తుకే వేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఉమ్మడి జిల్లాలోనే కాదు, తెలంగాణలో కూడా బీఆర్ఎస్ అడ్రస్ గలంతయిందన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని తెలిపారు. అసెంబ్లీ ఓట్లప్పుడు తన మీద దుష్ప్రచారం చేశారని, మీ అందరికీ గెలిపించాలని ఉన్నా తన ఓటమికి కొందరు కంకణం కట్టుకుని పనిచేశారని అన్నారు. అయినా తన మీద నమ్మకంతో దాదాపు నలభై తొమ్మిది వేల మంది వరకు ఓటేశారని వారికి ధన్యవాదాలని తెలిపారు కంది శ్రీనివాసరెడ్డి. తను ఓడినా ఎప్పటికీ ప్రజల మనిషినేనని, ప్రజల కోసమే తాను ఉన్నానన్నారు. ఆదిలాబాద్ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నట్లు వెల్లడించారు. అనంతరం సాయంత్రం జరిగిన చేరికల్లో పట్నంలోని క్రాంతినగర్కు చెందిన యువకులు కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. తర్వాత ఎనిమిదో వార్డు కేఆర్కే కాలనీ నుండి కుర్ర నరేష్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కాలనీ యువకులు కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. వారందరినీ ఆయన సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు మంచుకట్ల ఆసమ్మ, పార్లమెంటు కోఆర్డినేటర్ షడ్మాకి ఆనందరావు, బాయిన్వార్ గంగారెడ్డి, గడ్డం జగదీష్ రెడ్డి, నిమ్మల ప్రభాకర్, మునిగెల విఠల్, కిజర పాషా, ఖయూం, సయ్యద్ షాహిద్ అలీ, సుధాకర్ గౌడ్, బాషా సంతోష్, మహిపాల్ రెడ్డి, పోతన్న, బోర్ల శంకరయ్య, మోరేష్, దర్శనాల చంటి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై సంవత్సరాలు పనిచేసినందుకు మంచి వర్కర్లు, మంచి కార్యకర్త శ్రీమతి అదేవిధంగా అదేవిధంగా సూర్యుడు సూర్యుడు
तन मन धन का సౌకర్య.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం,
పార్టీలోకి సాదరంగా ఆహ్వానించవలసిందిగా
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శుభ సందర్భంలో వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాను. కోరుతా ఉన్నాను. అజయ్ సోదరుడు విఘ్నేష్, ప్రమోద్, నవీన్, కె మహేష్, నాని, తల్లి సోనియమ్మ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి వార్డు నంబర్ పదిహేడులో ward president Khurshid Nagar ward number seventeen ward president Syed Hamza గారిని సాదరంగా పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీలోకి నేను సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నా. Welcome to Congress party. Congress party మే ఆప్కో స్వాగత్, సుస్వాగతం. షేక్ అహ్మద్ గారు జనరల్ సెక్రటరీ షేక్ అహ్మద్ గారు, ఆ తర్వాత బేబీ కానిందే గారు ఎస్సీ మహిళా ప్రెసిడెంటు, దేవిదాస్ గారు మెంబరు, ధర్మాజీ గారు మెంబరు. వార్డ్ నంబర్ సెవెంటీన్లో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ చేసినట్టు అయిపోయింది. ఈ సందర్భంగా పార్టీలోకి అందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలకాల, గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం. సయ్యద్ హంజా గారు, షేక్ అహ్మద్ గారు, మీ అందరి బాధ్యత నాది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటుంది, గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. మీరందరూ కూడా రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం పట్ల కాంగ్రెస్ పార్టీలోకి మీరు రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పాలనకు మద్దతుగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మీకు స్వాగతం పలుకుతా ఉన్నారు. అట్లనే మీరందరూ కూడా ఆదిలాబాద్ ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మాత్రమే అభివృద్ధి చేసేటువంటి పార్టీ. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ఇండ్లు కట్టించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ సంవత్సరం నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను కాంగ్రెస్ పార్టీ కట్టియబోతున్నది. అందులో మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆదిలాబాద్కి ఈ సంవత్సరం రాబోతున్నాయి. మళ్ళా వచ్చే సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి, మళ్ళా వచ్చే సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. అట్లా ఐదు సంవత్సరాలలో పదిహేడు వేల ఐదు వందల ఇండ్లను పది సంవత్సరాలలో ముప్పై ఐదు వేల ఇండ్లను కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో కట్టించబోతున్నది. జైనథ్ మండలం, బేలా మండలం, ఆదిలాబాద్ పట్టణం, మావల మండలం, ఇప్పుడు కొత్తగా ఏర్పాటైనటువంటి సాత్నాల మండలం, బోరజ్ మండలంలో కూడా అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేసుకోబోతా ఉన్నాం. అట్లనే ఎనిమిది లక్షల మంది మన ఆడబిడ్డలు, ఆడపడుచులు ఎనిమిది లక్షల మంది కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ని పొందుతున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పదనం, మా ఆడబిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలా. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం కలిపి గ్యాస్ సిలిండర్ని పదమూడు వందలకు తీసుకెళ్తే, మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాము. ఇప్పుడు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. అట్లనే రెండు వందల యూనిట్ల లోపు వాడుకునే ప్రజ పేద ప్రజలందరికీ ఫ్రీగా ఉచితంగా విద్యుత్ ఇస్తామని చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఇరవై ఎనిమిది లక్షల ఆడబిడ్డలకు ఇరవై ఎనిమిది లక్షల ఇళ్లల్లో కేవలం రెండు వందల యూనిట్ల వాడకు వాడే వాళ్ళందరికీ కూడా ఉచితంగా కరెంటుని ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అట్లనే మహిళలందరికీ కూడా బస్సులో ప్రయాణం ఫ్రీ చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు మా పెద్దమ్మలు, చిన్నమ్మలు, మా అక్కలందరూ ఫ్రీగా బస్ టికెట్ లేకుండా నచ్చిందా లేదా? మీరు ఎన్నిసార్లైనా రావచ్చు, ఎన్నిసార్లైనా పోవచ్చు, బస్సుల టికెట్ ఫ్రీ. మరి మీ ఇటు రేవంత్ రెడ్డి అన్న చూడేందుకు, మా సీనన్న చూడేందుకు రావాలి కదా, మీరు రావాలంటే ఫ్రీ బస్సు ఉండాలి కదా. సో అందుకనే కాంగ్రెస్ పార్టీ ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించింది మీ అందరి కోసం. అట్లనే ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ వైద్య సదుపాయాన్ని పది లక్షలకు పెంచడం, ఈ ఐదు గ్యారంటీల్ని ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది, కేవలం వంద రోజుల లోపలనే అమలు చేసింది. అట్లనే కాంగ్రెస్ పార్టీ వచ్చే లోక్సభ ఎలక్షన్ల తర్వాత కూడా ఇదే అభివృద్ధి సంక్షేమ పథకాలు కొనసాగుతాయి. ఇంకా కొత్త సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టేటువంటి ఆలోచనలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. రెండవది, ఇరవై తొమ్మిది వేల మంది నిరుద్యోగులకు కేవలం వంద రోజుల్లోనే ఇరవై తొమ్మిది వేల మంది నిరుద్యోగులకు నియామక పత్రాల్ని అందజేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వంద రోజులలోనే ఇరవై తొమ్మిది మందికి ఇరవై తొమ్మిది వేల మందికి గవర్నమెంట్ జీతాలు ఇప్పించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వంద రోజులలోనే మా పెద్దమ్మలు, చిన్నమ్మలు, అక్కలు గుర్తుపెట్టుకోవాలా, వంద రోజులలోనే ఇరవై తొమ్మిది వేల మందికి జీతాలు ఇచ్చినాం, ఇరవై తొమ్మిది వేల మందికి. ఇప్పుడు పదకొండు వేల మందితోని టీచర్ పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చినాం.
మెగా డిఎస్సి పేరు మీద పదకొండు వేల మంది గవర్నమెంట్ టీచర్ పోస్టులని భర్తీ చేస్తూ ఉన్నాం. అంటే మీరు చూసుకోండి, పాత ఇరవై తొమ్మిది వేలు, కొత్త పదకొండు వేలు అంటే నలభై వేల గవర్నమెంట్ జీతాలు ఇవ్వబో ఇస్తూ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ వంటి పార్టీ. ఎప్పుడైతే గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయో ఆ గవర్నమెంట్ ఉద్యోగాలలో ఎక్కువగా లబ్ధి పొందేది మా ఎస్సీ కుటుంబాలు, మా దళిత బిడ్డలు, అట్లనే మా బీసీ బిడ్డలు, మా ఆదివాసీ గిరిజన బిడ్డలు. ఈ బిడ్డలకే ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా చదువుకునేటువంటి పిల్లలు ఉంటే గవర్నమెంట్ ఉద్యోగాలకి కష్టమైన నష్టమైన కొంచెం ట్రైనింగ్ తీసుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పడాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ధరణిని ప్రక్షాళన చేసి ఎంతో మంది భూములు కోల్పోయిళ్ళు ధరణిలా. మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ధరణి అనేదాన్ని సమూలంగా ప్రక్షాళన చేసి ఎవరైతే ధరణిల భూములు కోల్పోయిల్లో వాళ్ళందరికీ కూడా భూములు వాళ్ళ భూములు వాళ్లకు దక్కేటట్టు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ఇట్లా అనేక సమస్యల మీద మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణం కానీ, అభివృద్ధి అంటేనే కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తు, చేతు గుర్తు అంటేనే అభివృద్ధి. మీ అందరికీ తెలుసు, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే మీకు ఇందిరమ్మ ఇండ్లు కట్టించింది. మీరందరూ కూడా అదే ఇళ్లలో ఉంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించినటువంటి ఇందిరమ్మ ఇళ్లలో. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇండ్ల పండుగ, ఇండ్లందరికీ కూడా ఉచితంగా కట్టియబోతున్నది ఐదు లక్షల రూపాయలు వరకు పేదలందరికీ కూడా, ఇండ్లు లేని వాళ్ళందరికీ కూడా. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి హామీ, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యారంటీ. వచ్చే పార్లమెంటు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళీ ఇప్పుడు ఇంకొక నెల నెల వందేశాలలో నలభై ఐదు రోజులల్లా. మీరు ఎక్కడ ఆగమాగం కావద్దు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేతు గుర్తు పార్టీ అధికారంలో ఉన్నది. ఇప్పుడు ఎంపీని కూడా చేతు గుర్తు పార్టీ ఎంపీని మనం గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు మనకు ఇటు రేవంత్ రెడ్డి అన్న కొట్లాడతాడు, అటు ఆ ఎంపీ కొట్లాడతారు. సో ఎంపీలు ప్రభుత్వం మనం ఇంకా ఢిల్లీ నుంచి ఎన్నో నిధులు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఎవ్వరు కూడా గత్తర గత్తర బిత్తిరి బిత్తిరి కాకుండా, ఎవ్వరు కూడా కన్ఫ్యూజన్కు లోను కాకుండా బరాబర్ చేతు గుర్తుకే ఓట్లు గుద్దండి. చేతు గుర్తే మాత్రమే. ఇంకెక్కడ కేసీఆర్ కేసీఆర్ తీసుకుపోయి మీరు అందరు పండకేసి కొట్టిల్లు కదా. కేసీఆర్ ప్రభుత్వంలో మీకు ఇల్లు కట్టించిల్లా? ఒక్కొక్కరికి బుక్కెడు అన్ని రేట్లను నెత్తి మీద ఎక్కించిండు. పప్పు ధర, నూనె ధర, ఉప్పు ధర, అన్ని ధరలు పెంచిండు కేసీఆర్. పెంచిండా లేదా? మన నడ్డి మీద ఈపు మీద కొట్టిండు కేసీఆర్. మీరు బండకేసి కొట్టిండ్రు, కేసీఆర్ పోయిండు.
మీ అందరి మనసులో నన్ను గెలిపియాలా, కంది సీనన్నను గెలిపియాలని ప్రేమ ఉండే. కానీ కొంతమంది నా మీద రకరకాల దుష్ప్రచారం చేయడం, సాయిడీలు చెప్పడం, పితూరీలు చెప్పడం, కంది శ్రీనివాస రెడ్డి గారు గెలిస్తే ఆదిలాబాద్లో ఉండడు, అమెరికా పోతాడు, ఓడిపోయినా అమెరికా పోతాడు, గెలిచినా అమెరికా పోతాడు, రకరకాల దుష్ప్రచారాలు చేసిండ్రు. అయినా కూడా మీరు మస్తు మంది నమ్మలే. యాభై వేల ఓట్లు వేసిండ్రు నాకు, యాభై వేల మంది ఓట్లు వేసిండ్రు నాకు. ఇట్లా మీ ఆశీర్వాదంతోని మీ అండతోని నేను ప్ర ప్రజలకి సేవ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటా. మళ్ళీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను పోయినసారి కొంతమంది కాంగ్రెస్ పార్టీ తరపున కానీ వేరే పార్టీ తరపున ఓడిపోయిన వాళ్ళు ఒక్కసారి ఓడిపోతే మూడేళ్ళు నాలుగేళ్ళ దాకా ఇళ్ళకి వెళ్ళలే. మళ్ళీ ఎలక్షన్లు వస్తేనే మళ్ళా పటక చుట్టి మళ్ళా సంకల ప్యాంప్లెట్ పెట్టుకొని మీ అందరి దగ్గరికి వచ్చింది ఎలక్షన్లు అప్పుడే. నేను ఓడిపోయిన తెల్లారి నుంచే ప్రజలకు ఏం కావాలో తెలుసుకోమని ప్రజలల్లో ఉన్నా ప్రజలకు సేవ చేసుకుంటూ ఓడిపోయిన తెల్లారి నుంచే మీ మధ్యలో ఉన్నా, మీ మధ్యలో తిరుగుతున్నా, మీకు సేవ చేయడానికి ఉన్నా. మీరు గుర్తుపెట్టుకోండి, వచ్చే ముప్పై సంవత్సరాలు నా జీవితం మొత్తం పేద ప్రజలకు గరీబోళ్ళకి సహాయం చేయడం, పేద ప్రజలకు గరీబోళ్ళకి మేలు చేయడానికి నా జీవితం అంకితం. మీ అభివృద్ధి కోసమే నేను పాటుపడతానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కాంగ్రెస్ పార్టీని మీరు పది కాలాల పాటు చల్లగా ఉండమని దీవిస్తున్నారు. వచ్చే పదేళ్ళు చేతి గుర్తు పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటది. ఎవ్వరు కూడా బిత్తిరి బిత్తిరి గత్తర గత్తర ప్రతిపక్షాలు జోగురామన్న చెప్పిన మాటలకు, మోడీ చెప్పిన మాటలకు మీరు లొంగిపోవద్దు. కాంగ్రెస్ పార్టీకే ఓట్లేయాలా, రేవంత్ రెడ్డి అన్నని ఇంకా బలోపేతం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సంద ఈ ఇంత మంచి జాయినింగ్ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా భోజారెడ్డి మా మామ అందరికీ కూడా, మిగతా గౌరు సాబు, మిగతా పెద్దలందరికీ కూడా, సంతోష్ రావు గారి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదం ఈ ఎన్నికలలో కావాలా. సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీ ఎలక్షన్లు కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా చేతి గుర్తుకే ఓటు గుద్దుతేనే మనకు అభివృద్ధి పక్ష ఫలాలు వస్తాయి, మనకు ఇండ్లు వస్తాయి, మనకు పింఛన్లు పెరుగుతాయి. ఇంకా కొత్తగా రానోళ్ళకు కొత్త పింఛన్లు కూడా తొందరగా తీసుకొస్తామని రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది. ఖచ్చితంగా మన రేవంత్ రెడ్డి అన్న చేస్తాడు. మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద ఉండాలని తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.